Hi friends, welcome to Kitchen with Sujatha. ఈరోజు స్పెషల్ స్పైసీ గార్లిక్ చికెన్ అండి. నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను, బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. అలాగే తగినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నిమ్మపండు అండి, ఇది హాఫ్ తీసుకున్నాను. ఇందులోకి నిమ్మపండు రసము పిండుకుందాం. ఇందులోకి ఇలా నిమ్మపండు రసం వేసుకున్నాక బాగా ఈ చికెన్కి ఈ మసాలా అంతా పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకుందాం కదండి, ఆ చికెన్ వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఈ చికెను ఉడికేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా చిన్నగా ఒక్క ముక్కను ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ వేపుకుంటున్నానండి. ఇలా ఫైవ్ మినిట్స్ రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం పక్కకు తీసుకుందాము. ఇలా పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే నూనెలోకండి గార్లిక్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసుకుందాము. ఇలా గార్లిక్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా గార్లిక్ ఒక వేపుకున్న తర్వాత ఇందులోకి మనం సోయా సాసు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా టమోటా కచప్ వేసుకుందాము.
అలాగే half tablespoon pepper powder, half tablespoon దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ పోసుకుందాము. ఇప్పుడు బాగా ఒక మూడు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఇలా బాగా ఉడుకుతున్న అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ చికెన్ను ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని ఒకసారి బాగా ఈ చికెను ఈ మసాలాకి బాగా పట్టే విధంగా కలుపుకుందామండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడకబెట్టుకున్న తర్వాత చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆపుకుందామండి. చూడండి, స్పైసీ గార్లిక్ చికెన్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe. Thank you for watching.